హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో నిన్న మార్నింగ్ dhillon sir నుంచి ఒక వీడియో అనేది యూట్యూబ్లో ఆయన రిలీజ్ చేశారు. అందులో చాలా ముఖ్యమైన విషయాలు అయితే మనకి షేర్ చేశారన్నమాట. అసలు మన డబ్బులు ఎక్కడ హోల్డ్ అయ్యాయి అంటే మనం పెట్టిన పెట్టుబడి ఎవరి దగ్గర ఆగాయి, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది, ఎవరికి నెక్స్ట్ చాప్టర్లో ఎంట్రీ ఉంది, కొన్ని విషయాలపై క్లారిటీ ఖచ్చితంగా వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, రిప్లై ఇవ్వను. కానీ రేపు వీడియోలో మీకు వాటి గురించి మొత్తం క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే అందరికీ సపరేట్ సపరేట్గా ఇస్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే మ్యాక్సిమం అందరికీ కొన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, వాటికి నేను రేపు ఆన్సర్ ఇస్తాను. ఈరోజు అయితే dhillon sir ఏం చెప్పారనేది మాత్రం మాట్లాడుకుందాం. ఇందులో మీకు కొన్ని రకాల డౌట్స్ అయితే క్లారిటీ పక్కాగా వస్తాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా పెట్టుబడులు లేకుండా ఎటువంటి మనీ మీరు పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా ఎర్న్ చేసుకునే అప్లికేషన్ల గురించి నేను చెప్తున్నాను కదా, వన్ ఆపర్చునిటీ వైరల్ పే అని, దానికి సంబంధించిన video links WhatsApp channel WhatsApp group అనేది మీకు డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, ఓకేనా. ఇక్కడ ఎక్కడా కూడా కంపెనీ మనకి పక్క వాళ్ళని మోసం చేసి సంపాదించొద్దు అని చెప్తుంది. కాబట్టి నేను ఎక్కడా కూడా డబ్బులు పెట్టించే ఎక్కువగా ప్రమోట్ చేయట్లేదు, ఫ్రీగా వచ్చే మాత్రమే చెప్తున్నా, ఓకేనా. దానివల్ల మీకు రూపాయి లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఓకేనా. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ముందుగా ఆయన ఏం చెప్పారంటే, మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన వర్క్ అనేది వేగంగా స్టార్ట్ చేయడానికైతే కంపెనీ చూస్తుంది. అంటే ప్రజెంట్ నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళడానికి మనం వేగంగా అయితే నిన్నటి నుంచే స్టార్ట్ అయింది అన్నట్టుగా చెప్పారు కదా సార్, వేగంగా అవడానికి పుంజుకున్నమాట. కాబట్టి మనకి ఈ వారం లోపు మనకి ఒక క్వశ్చన్స్కి సంబంధించి అంటే 10 నుంచి 10 క్వశ్చన్కి సంబంధించి ఒక ఫామ్ అనేది ఓఎస్లో వస్తుందన్నారు. ఆ ఫామ్ వచ్చిన తర్వాత దాన్ని ఫిలప్ చేయాలి. అది ఫిలప్ చేసిన తర్వాత మనకి కేవైసీ ప్రాసెస్ ఉంటుంది. కేవైసీ ప్రాసెస్ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే కొత్త దాంట్లోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. అంటే చాలామంది ఓఎస్ ఓపెన్ అవ్వని వాళ్ళు ఉన్నారు. అలాగే చాలామందికి పాస్వర్డ్లు మర్చిపోయి మెయిల్ పోయినాయి, ఇవన్నీ కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయండి. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అవన్నీ కూడా మీకు నెక్స్ట్ జనరేషన్ అంటే మనం నెక్స్ట్ దానికి వెళ్ళడానికి మీకు ఉపయోగపడవు. ఎవరైతే మెయిల్లు పోగొట్టుకున్నారో, నేను ఎన్నో సంవత్సరాలు బట్టి చెప్తున్నాను, మెయిల్ కనీసం 2-3 నెలలకు ఒకసారైనా వాడండి అని చెప్పా. నా మాట ఎవరు పట్టించుకుంటారు? మెయిల్ గురించో లేకపోతే ఇంకేదైనా మంచి సబ్జెక్ట్ గురించో వీడియో చేశాను అనుకోండి, ఎవడో చూడ్డు. లక్షలు వస్తాయి కోట్లు వస్తాయి అంటే మాత్రం ఊపుకొని చూస్తారు. మీకు అయ్యే కరెక్ట్ మాట. ఇప్పుడు వచ్చి మీరు నన్ను బతిలాడుకుని నేనేం చేయను, ఎందుకంటే గతంలో నన్ను తిట్టుకున్న వాళ్ళందరూ నాకు గుర్తున్నారు. వాళ్ళకి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్సనల్గా సాయం చేయను. మీరందరూ కూడా వీడియో ఫాలో అవ్వండి, ఎందుకంటే వీడియో రూపంలో మీకు ఖచ్చితంగా నా నుంచి సాయం అయితే అందుతుంది. కానీ పర్సనల్గా అందించలేను, ఎందుకంటే గతంలో కొన్ని ప్రాబ్లమ్స్ మెయిల్ పోయిన వాళ్ళకి మళ్ళీ మనం దాన్ని రికవరీ చేయలేము. దాంతోపాటు ఎవరైతే ఓఎస్ పాస్వర్డ్లు మర్చిపోయారో అది కూడా మనం రికవరీ చేయలేం. కొంతమందికి ఓటీపీల ద్వారా లాగిన్ అయ్యే ఆప్షన్ మాత్రమే ఉంది, ఇది గమనించండి. ఎందుకు ఈ టాపిక్ మాట్లాడుతున్నానంటే రేపు పొద్దున మళ్ళీ ఓఎస్ ఓపెన్ అవ్వట్లేదనే క్వశ్చన్స్ ఎక్కువ మందికి వస్తాయి.
అది చూసుకోండి. ఓకేనా? కాబట్టి ఓఈఎస్ ఎవరికైతే ఓపెన్ అవుతుందో, ఎవరైతే కేవైసీలు చేసుకుంటారో వాళ్ళు మాత్రం నెక్స్ట్ చాప్టర్లో ఎంట్రీ ఉంటుంది. దానికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, రేపు పొద్దున వీడియోలో చెప్తా. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. అలాగే మనం కేవైసీ అయిపోయిన తర్వాత మనకి ఎంట్రీ ఉంటుంది కదా, ఆ ఎంట్రీ దేంట్లో ఉంటుంది? మనకి విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో మనకి ఎంట్రీ అనేది ఉంటుంది. దాని తర్వాత మిగతా విషయాలు అనేవి కొత్త బిజినెస్ ద్వారా మనకి చెప్తారు. అంటే కొత్త బిజినెస్లో మనం ఏ రకంగా లాగిన్ అవ్వాలి, కొత్త బిజినెస్లో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, దానివల్ల లాభం ఏంటి, మనం వేరే వాళ్ళకి ఏ రకంగా రిఫర్ చేసుకునే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ కూడా మొత్తం క్లియర్ కట్గా మనకి వాళ్ళు కొంతమంది మెయిన్ లీడర్స్ ఉంటారన్నమాట యాస్సార్తో పాటు, వాళ్ళు వచ్చి మనకి గైడ్లైన్స్ ఇచ్చి చూపిస్తారు వీడియోలో. ఓకే, ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి అని. అలాగే కేవైసీ ఎందుకు ఇస్తున్నారు అసలు? కేవైసీ ఎందుకు ఇస్తున్నారంటే ఎవరు సరైన వ్యక్తులు, ఎవరు ముందుకు వెళ్ళడానికి అర్హులు అనేది మనకి కేవైసీ చేసేటప్పుడు తెలిసిపోద్ది. కేవైసీ చేయని వాళ్ళకి మాత్రం ఎంట్రీ ఉండదు. ఓకే, ఇది ఒకటికి రెండు సార్లు చెప్పారన్నమాట, ఎంట్రీ అనేది ఉండదు. అలాగే మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాస్సార్తో మీటింగ్ అనేది మనకి నిన్న అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతమంది లీడర్స్ అంటే దిలాన్ సార్ మిగతా లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఒక 20 మందితో ప్రైవేట్కి ఒక మీటింగ్ అనేది పెట్టారన్నమాట. అది 4 గంటల పైనే జరిగిందంట. దాంట్లో ఎన్నో రకాల ప్రశ్నలు ఇక్కడ దిలాన్ గారు మిగతా లీడర్స్ కూడా యాష్ సార్ని అడిగారు. అంటే ఆన్ ప్యాస్ సంగతి ఏంటి, మరి దాంట్లో హోల్డ్ అయిన కమిషన్ సంగతి ఏంటి, దాంట్లో డబ్బులు పెట్టిన జనాల పరిస్థితి ఏంటి అన్నట్టు. అంటే మన భాషలో కొన్ని డౌట్స్ అయితే అక్కడ అడిగారన్నమాట. దానికి మన CEO గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటనేది మనం ఇక్కడ చెప్దాము. ఒకటండి, పాత బిజినెస్కి కొత్త బిజినెస్కి ఎటువంటి సంబంధం కూడా 1% కూడా లేదన్నది మాత్రం ఒకటికి రెండు సార్లు అయితే యాష్ సార్ మనకి చెప్పారు. దిలాన్ సార్ అడిగినప్పుడు కూడా అదే చెప్పారన్నమాట. అలాగే మన దాంట్లో ఉన్న ఒక చీటర్, మన డబ్బులు ఇక మనకు రాకపోవడానికి, విత్డ్రాలు ఇవ్వకపోవడానికి మధ్యలో ఉన్న చీటర్ ఎవరంటే మహమ్మద్ కమాల్ అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మనకి ప్రూఫ్లు ఏం చూపించలేదు, వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా. ఒకళ్ళని మనం తప్పుపడడం అనేది ఇప్పుడు కూడా నేను పేర్లు గీర్లు చెప్పను, మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ చెప్తున్నారు కాబట్టి మహమ్మద్ కమాల్ అనే వ్యక్తి మనందరికీ తెలుసు కదా, దుబాయ్లో మెయిన్ లీడర్ అన్నమాట మన గతంలో. కాబట్టి ఆయనే మనకి మన $143 ఎవరైతే ప్యాకేజ్ $143 లేదా మిగతా అమౌంట్లు కట్టారో ఆ అమౌంట్లన్నీ కూడా అతని దగ్గర దాచుకొని ఆ దాచుకున్న డబ్బుతో ఈజిప్ట్కి పారిపోయాడంట. కాబట్టి అతని దగ్గర నుంచి మన డబ్బులు మనం వెనక్కి తీసుకునే ప్రొసీజర్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆన్ పేసు అనేది ప్రజెంట్ ఆగింది. ఓకేనా? ఇదంతా ఇష్యూ ఎప్పుడు జరిగింది మనకి? డిసెంబర్ ఆ టైంలో జరిగింది. డిసెంబర్లోనే కదా మనం లాస్ట్ ప్యాకేజీలు కట్టిన టైం, డిసెంబర్ జనవరి దాకా కట్టాం లాస్ట్. దాని తర్వాత ప్యాకేజీ కట్టడానికి లేదు, మనకి ఇవ్వడానికి లేదన్నమాట. ఇవన్నీ కూడా జరిగాయి. మన చీటర్ ఎవరంటే మహమ్మద్ కమాల్ అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు చెప్పనమాట. ఆ డబ్బులు అనేది అతను తీసుకొని ఈజిప్ట్ అనేది పారిపోయాడు అనమాట. కాబట్టి ఆన్ పేస్ అని ప్రజెంట్ రన్నింగ్లో లేకుండా దాని మీద కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అది ఆగడం జరిగింది. ఇదంతా కూడా మనకి లాస్ట్ డిసెంబర్ నుంచే స్టార్ట్ అయింది అన్నట్టుగా చెప్పారు. ఓకేనా? అప్పటి నుంచే మనకి ఈ కొత్త సిస్టానికి సంబంధించిన ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవి మొదలుపెట్టారు. అంటే పాత సిస్టంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డబ్బులు అనేవి అతను తీసుకుపోయాడు కాబట్టి ఇవన్నీ జరిగినాయి కాబట్టి మనం కొత్త సిస్టాన్ని అయితే తీసుకొచ్చి దాని ద్వారా డబ్బులు ఇద్దామనే ఒక ఉద్దేశం మేరకి కొత్త సిస్టాన్ని అనేది మేము తీసుకొచ్చామన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అలాగే మనకి కొత్త సిస్టంలో మార్కెటింగ్కి సంబంధించిన ఏదైతే ఉందో, అంటే మార్కెటింగ్ చేసే విధానం ఏదైతే ఉందో అది కూడా దాంట్లో కొత్త సిస్టమ్ అనేది కూడా తెస్తున్నారు. అది కూడా చాలా బాగుంది, దాని గురించి మీకు త్వరలో తెలుస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఓకేనా? అలాగే అందరికీ కొన్ని నచ్చచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే చాలా విషయాలు అయితే బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి. అవన్నీ కూడా మీకు తొందరలో వస్తాయి. అవన్నీ కూడా మీకు కేవైసీల తర్వాతే అందుబాటులోకి వస్తాయి అన్నట్టుగా చెప్పారు. అంటే ఇక్కడ బాలయ్య బాబు డైలాగ్ ఉంటుంది కదండి, ఆ డైలాగు మనకి ధిల్లాన్ సార్ కొంచెం చెప్పారన్నమాట. చాలా విషయాలు ఉన్నాయి దాచాం, ఓకేనా, చాలా ఉన్నాయి వెనకతల దాచాం అని చెప్తారు కదా మన బాలయ్య బాబు డైలాగు. ఆ డైలాగ్ లెక్కే ఉంది. అది అన్నీ కూడా బయటపడాలంటే కేవైసీ అనేది ముందు మ్యాండేటరీ అన్నమాట. ఖచ్చితంగా సర్వేలు చేసినా చేయకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొంతమంది భయపెడుతున్నారు కదా, సర్వేలు చేసిన వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది, అదేం చెప్పలేదండి వాళ్ళు. సర్వేలు చేసిన వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది, సర్వే చేయని వాళ్ళకి ఎంట్రీ ఉండదు, ఎలాంటి ఏమి ఉండదు అన్నమాట. ఎవరికైతే ఓఎస్ ఓపెన్ అవుతుందో, ఎవరైతే కేవైసీలు చేసుకుంటున్నారో వాళ్ళు మ్యాక్సిమం అందరికీ కూడా కొత్త దాంట్లోకి అయితే ఎంట్రీ ఉంటుంది. దాంట్లో ఎటువంటి రూపాయి కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. నేను గతం నుంచి చెప్తున్నాను కదా, పెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది నోటికి ఏదో వస్తే మాట్లాడతారు, రెండో రోజు మాట మార్చేస్తారు. ONPASSIve 2.0 అంటారు, రేపు పొద్దున్న ONPASSIve 2.0 కాదని చెప్పి కంపెనీ నుంచి రాగానే ONPASSIve 2.0 అనుకున్నాము కాదు, OS 2.0 అనుకున్నాం కాదు, OS 3.0 అనుకున్నాం కాదు అని ఇలా మాటలు మార్చే బ్యాచ్ కొంతమంది ఉన్నారు. ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఎవరైతే నన్ను ధిల్లాన్ సార్ని తిట్టుకున్నారో ఇప్పుడు మళ్ళీ సచ్చినట్టు వాళ్ళందరూ కూడా మా యొక్క ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవడు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాడి దగ్గరికి రావాల్సిందే సచ్చినట్టు, ఓకేనా. కాబట్టి ఎవడు మమ్మల్ని తిట్టుకున్నాడో ఇప్పుడు ధిల్లాన్ సార్ పేరు చెప్పి తిట్టుకున్న వాళ్ళు, నా పేరు చెప్పి గ్రూపులో తిట్టుకున్న వాళ్ళు సచ్చినట్టు మా ఇన్ఫర్మేషన్ వినాల్సిందే, ఓకేనా. అది అలా ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, మంచి ఎప్పుడు చేదుగా ఉంటుంది, కానీ ఫ్యూచర్లో అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. చెడు ఎప్పుడు తీయగా ఉండొచ్చు, కానీ దానివల్ల ఆరోగ్యం కాదు, రోగాలే వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి చాలు. దిలాన్ని తిట్టిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ గ్రూపుల్లో దిలాన్ని పొగుడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు మన దాంట్లో. ఓకే, ఈ టాపిక్ సైడ్ అవుతుంది, మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కాబట్టి ఒక పెద్ద లెవెల్లో ఉన్న వ్యక్తి, అతని పేరు చెప్పడానికి కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. కానీ అతను మన ఆన్పేసులో ఉన్న కమ్యూనిటీని వాడుకొని చాలా అమౌంట్ అనేది ఫ్రాడ్ చేశాడు. అతనే జస్వంత్ సింగ్ జెస్సీ. జెస్సీ గురించి కూడా చాలాసార్లు టాపిక్ వచ్చింది కదండి. ఒక పెద్ద లెవెల్లో ఉండి కూడా ఆయన ఏ స్క్వేర్ బై ట్రేడ్ అని నేను చెప్పాను గతంలో. అది ఎంఎల్ఎం కాన్సెప్ట్ పక్కాగా అది రిస్క్ అయితే ఉంటుంది, దానివల్ల ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోతుందో తెలియదు అని చెప్పాను. చెప్పినప్పుడు కొంతమంది ఇలా చెప్పకూడదు అలా చెప్పకూడదు అన్నారు. ఎంఎల్ఎం కాన్సెప్ట్ రిస్క్ ఉంటుంది అన్నప్పుడు రిస్క్ ఉంటుందని చెప్పాలండి. రిస్క్ ఉండదు, ఇది మంచి కాన్సెప్ట్, దీనివల్ల మన భవిష్యత్తు మారిపోద్ది అని చెప్పకూడదు. మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఉన్న కాన్సెప్ట్లన్నీ కూడా ఎప్పుడోకప్పుడు మూలుగుతాయి. ఎప్పుడు కూడా జీవితకాలం ఈ డబ్బులు రావు. పైన ఉన్నవాడు మాత్రమే ఎదుగుతాడు, కింద ఉన్నవాడు నలిగిపోతాడు. ఇది మాత్రం పక్కా మాట, ఓకేనా. కాబట్టి జెస్సీ సార్ అని కూడా అనలేము, ఇంకా ఫ్రాడ్ అయిపోయాడు ఆయన. సార్ అని పిలిచే హోదా కూడా పోయింది ఆయనకి. ఎందుకంటే మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఈ కంపెనీలో నేను చచ్చాను మీకు డబ్బులు ఇస్తానంటే డైలాగులు వేసాడు, ఫోన్లు ఎత్తట్లేదు, పారిపోయాడు మాట. నేను చెప్తున్నాను కదా, గతం నుంచి చాలాసార్లు చెప్పాను, జెస్సీ పారిపోయాడు, మాట నిలబెట్టుకోలేకపోయాడని. కానీ ఇక్కడ ధిల్లాన్ సార్ ఏం చెప్పారంటే, యాష్ సార్ మాత్రం జెస్సీకి కొత్త దాంట్లో ఎంట్రీ ఉండదని 1కి 2 సార్లు చెప్పాడు. ఎందుకంటే మన జెస్సీ ఎవరైతే ఉన్నాడో యాష్ సార్తో కూడా కొన్ని రకాల ఆర్గ్యుమెంట్లు చేశాడు. కాబట్టి ఇక్కడ తప్పు చేశాడు, చాలామందిని మోసం చేశాడు, డబ్బులు ఇవ్వకుండా పారిపోయాడు. డబ్బులు ఇమ్మని మేము చెప్తున్నాము, మంచివాడి కింద మారమని నేను చెప్తున్నాను. ఆయన పేరు చెప్పడం నాకు బాధగానే ఉంది, కానీ తప్పట్లేదు అన్నట్టుగా చెప్పాడన్నమాట. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. ఇక్కడ జెస్సీ పరారులో ఉన్నాడనమాట. దాదాపు కొన్ని కోట్ల రూపాయలే వేరే దాంట్లో పెట్టించాడు ఏ స్క్వేర్ బెట్ ట్రేడ్లో. కానీ మనిషి కనపట్లేదు, వినపట్లేదు, పెట్టిన వాళ్ళు మాత్రం చాలా కష్టాలు పడుతున్నారు. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏంటంటే కేవైసీలు అనేవి జరిగిన తర్వాత మనకు ముందు ప్రాసెస్ అనేది ఉంటుంది, దానికి మాత్రం మీరు సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మాకు కూడా పూర్తిగా తెలియదు, కానీ కేవైసీల తర్వాత మాత్రం అవన్నీ బయటపడతాయని ఒకటికి రెండు సార్లు చెప్పారు. అలాగే ఇంకో విషయం మీరు గుర్తుపెట్టేది ఏంటంటే ఇక్కడ జెస్సీ లాగైతే యాష్ సార్ అస్సలు కాదు, ఎందుకంటే ఆయన మాట మీద నిలబడుతున్నాడు, ఆయన ఎక్కడికి పారిపోవట్లేదు. అలాగే ఆన్ పేసు కూడా ఎక్కడికి పారిపోదు, అది రన్నింగ్ అవుతుంది. కానీ ఆన్ పేసుకి దీనికి ఉన్న కేవలం ఒకే ఒక లింక్ ఏంటంటే విక్టరీ విత్ యాష్ మాట. అంటే ఆన్ పేసుకు దీనికి ఉన్న ఒకే ఒక లింక్ ఏంటంటే అక్కడ నేను చెప్తున్నాను, కానీ గతం నుంచి నేను మీకు ఒకటే చెప్తాను, ఓఎస్ అలాగే ఉంటుంది, దాంట్లో ఏమీ చేంజెస్ ఏమీ అప్డేట్స్ రావు. కేవలం మనకి అది కమ్యూనిటీ కింద, అంటే వాట్సాప్ గ్రూప్ కింద, ఫేస్బుక్ గ్రూప్ కింద మనం దాంట్లో పోస్ట్ చేస్తే అందరూ చూస్తారు కదా మన మెంబర్స్, ఆ విధంగానే దాన్ని ఒక కమ్యూనికేషన్ విధంగా మాత్రమే ఓఎస్ పనిచేస్తుందని గతం నుంచే చెప్తున్నా. ఓకేనా, ఆ విధంగానే ఇక్కడ అన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి విక్టరీ విత్ యాష్కి దానికి ఒక బ్రిడ్జ్ లాగా కనెక్షన్ ఉంటుంది. అంటే దాంట్లో వ్యక్తులు దీంట్లో కేవైసీలు చేసుకొని రావడానికి మాత్రమే ఛాన్స్ ఉంది తప్ప అంతకుమించి అందులో కొత్తగా అయితే ఏమీ జరగవు. అలాగని చెప్పి ఆన్ పేసు అనేది ఎటు పోదు, అది అలాగే ఉంటుంది. ఫ్యూచర్లో కొంత టైం పడితే, అంటే ఇవన్నీ మనకి ఏడావులన్నీ ఉన్నాయి కదా, డబ్బులు పారిపోవడాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ జరిగిన తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడో వస్తుంది. దానికంటే ఒక టైం పీరియడ్ లేదు, అంటే 6 నెలలు వస్తుంది, సంవత్సరం వస్తుంది ఎక్కడ చెప్పట్లే. కానీ ఇక్కడ ఎవరైతే $143 ఆన్ పేసులో పెట్టారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ డబ్బులు రిటర్న్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. ఆ డబ్బులు ఖచ్చితంగా మీకు వస్తాయి. ఎప్పుడు వస్తాయి అవన్నీ మనకి ఆ డబ్బులు పారిపోయిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత వస్తాయి. కానీ గతంలో మనకి దుబాయ్లో బ్యాంక్లో హోల్డ్ అయినాయి అని చెప్పారు, ఇప్పుడేమో మరి కమాల్ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. కొద్దిగా దీనికి మాత్రం నాకు కూడా క్లారిటీ అనేది లేదండి. మ్యాక్సిమం ఇదే డౌట్ మీకు కూడా వచ్చి ఉండొచ్చు చాలామందికి, ఎందుకంటే ఆయన చెప్పింది కదా, మనం చెప్పినది కాదు, ఆయన చెప్పిందే కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా. అలాగే నిజంగా నేను ఆన్పాసివ్ పేరు చెప్పుకుంటూ సంపాదిస్తున్నానని చెప్పి అబద్ధాలు నా మీద రుద్ది బురద జల్లి నిజంగా ఆన్పాసివ్ పేరు చెప్పుకొని 23,000 నుంచి 25,000 ప్యాకేజీ విత్ ఫౌండర్ మెంబర్షిప్ కట్టిన ఐడీల్ని దాదాపు 1,00,000 నుంచి 1,50,000 దాకా అమ్ముతున్న కొంతమంది గుంటనక్కలు అయితే ఉన్నారండి. వాళ్ళు ఆన్పాసివ్ కంపెనీ పేరుని హైప్ చేసి, ఇప్పుడు ఒకదానికి దేనికైనా డిమాండ్ ఉంటేనే కదా ఎక్కువ డబ్బులు పెడతాం, అలా హైప్ చేసి అయితే లక్షల లక్షల ఐడీలు అమ్ముతున్నారు. ఎవరైతే లక్షల్లో కొనుక్కున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, ఎందుకంటే ఆన్పాసివ్ నుంచి అయితే వాళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్లు రావు. $143 ఏదైతే ఉన్నాయో అవి మాత్రం వస్తాయి. ఇక్కడ నాకు వచ్చిన ఇంకో డౌట్ ఏంటంటే, మరి $143 ప్యాకేజీల అమౌంట్లు అన్నీ చెప్పారు, మంచిదే. మరి ఫౌండర్ మెంబర్షిప్కి మనం కట్టిన అమౌంట్ అంటే ఎంతవరకు ఖర్చు అయింది, దాంట్లో ఏమైనా మనకి ఇచ్చే అవకాశం ఉందా లేదా అంటే మ్యాక్సిమం ఆ అమౌంట్లు అనేవి మన కొత్త బిజినెస్లో ఎంట్రీ కిందో లేకపోతే వేరే కింద ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఫౌండర్ మెంబర్షిప్లు తీసుకున్నాం కాబట్టి కొత్త దాంట్లో కూడా మనకి ఫ్రీ ఎంట్రీ ఇస్తున్నారు. ప్యాకేజ్ కట్టిన అమౌంట్ మాత్రం రిటర్న్ బ్యాక్ వేయడానికి ఛాన్స్ ఉంది. కానీ దానికి కూడా ఎప్పుడు ఇస్తారని తెలియదు. ఇక్కడ ఓవర్కి లక్షలు వచ్చేస్తాయి, కోట్లు వచ్చేస్తాయి, పైనుంచి పడిపోతే బ్యాంకుల్లో దాచారు, ఇవన్నీ సోది తెప్పే బ్యాచ్ ఉంది చూసారా. ఇప్పుడు వాళ్ళు ఏ సమాధానం చెప్తారో అడగండి, అంతే కదా. పక్కాగా ప్రూఫ్తో సహా ఇక్కడ అన్నీ ఉన్నాయి. అంటే ధిల్లాన్ సార్ యాస్తాతో మాట్లాడానని పబ్లిక్గా ఊరికనే చెప్పడైనా, ఓకేనా. కాబట్టి లక్షలు వస్తాయి, వెనకాల దాచారు, మూలలు పెట్టి తీశారు, ఒక్కొక్కడు కోటీశ్వరుడు, 27వ తారీఖుకి కోట్లు పడిపోతాయి, 17వ తారీఖు లక్షలు పడిపోతాయి అన్న బ్యాచ్ ఉంది సార్. ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకున్నారు, ఏం పెట్టుకున్నారండి? ఇలాంటి వాళ్ళు నమ్మడం వల్లే మీరు పూర్తిగా నాశనం అయిపోయారు అన్నమాట. చాలామంది అప్పులు చేసుకొని ఐడీలు కట్టి, ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా లక్ష లక్షల ఐడీలు ఎందుకు కట్టిస్తున్నారు, లక్ష లక్షల ఐడీలు ఎందుకు ప్యాకేజీలు తీపించుకుంటున్నారు, ఎంత కూడా కరెక్ట్ కాదు. ఐడీలు అమ్ముకోవడం అనేది చాలా చాలా దారుణమైన పొజిషన్ అన్నమాట. అంత నమ్మకం మీకు ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బులు అతనికి ఇవ్వచ్చు కదా. అతని ఐడీ అమ్ముకు తప్పితే ఏమొస్తుందండి? కోట్లు వస్తాయని మీరే చెప్తారు, నాకు ఒక కోటి ఇమ్మంటే ఇవ్వరు. కానీ లక్ష లక్షలకు ఐడీలు అమ్ముకొని బాగా సంపాదించారు మీరు. ఇక్కడ నేను యూట్యూబ్లో చేసి నిజంగా నాకు డబ్బులు వచ్చినా సరే సంవత్సరానికి కూడా లక్ష రాదు. జస్ట్ మీరు సోది మాటలు చెప్పి హైప్ క్రియేట్ చేసి 25,000కు 30,000కు ఐడి తీసుకొని ఆ ఐడి వేరే వాడికి లక్షకి లక్షన్నరకు అమ్మి బాగా సంపాదించారు మీరు. విత్ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. ఎవడైతే నా మీద వాయిస్లు చేశాడో వాడి ప్రూఫ్స్తో సహా నా దగ్గర ఉన్నాయి. చెప్తా, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ప్రూఫ్తో సహా డైరెక్ట్గా వీడియో చేస్తా, ఓకేనా. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా ఐడీలు కొనొద్దు, అలాగే అమ్మద్దు కూడా. మీ వల్ల వేరే వాడు నష్టపోతున్నాడు. ఇక్కడ రిస్క్ చేసి మీకు డబ్బులు వస్తాయని మీరు కొన్నారు, అలాంటప్పుడు గమ్మున మీరే చూసుకోవాలి. మీరు వేరే వాడికి అమ్మడం కూడా కరెక్ట్ కాదు కదా, అది ఆలోచించండి. రేపు పొద్దున మీరే ఇబ్బంది పడతారు. అమ్మడం కూడా అమ్మిన వాళ్ళకి ఇబ్బంది, కొన్న వాళ్ళకి కూడా ఇబ్బంది. ఓకేనా, అర్థం చేసుకోండి. నేను మీ గురించే చెప్తున్నాను. నష్టమో లాభమో మనం ఒక దాంట్లో దిగిన తర్వాత మనం మాత్రమే భరించాలి. వేరే వాడి మీద రుద్దడం అనేది అస్సలు మంచి పద్ధతి కాదు, ఓకేనా. నేను చెప్పినవన్నీ కూడా మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. రేపు మనం క్లారిటీగా మాట్లాడదాం. Thank you.